హలో, కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని వార్తలు చూస్తే చాలా విచిత్రంగా అనిపిస్తాయి. మరికొన్నిసార్లు ఒళ్ళు గగురుపాటుకు గురవుతుంది. అంటే చాలా డిఫరెంట్గా ఫీల్ అవుతూ ఉంటాం. అటువంటి ఒక డిఫరెంట్ వార్త. ఉత్తర థాయిలాండ్లో ఒక రైతు ఏకంగా వందకి పైగా మొసళ్లను చంపేశాడు. మొసళ్లను చంపడం ఏంటి? అసలు మొసళ్ళు అంటే ఒక మొసలే చాలా వెయిట్ ఉంటుంది, చాలా ప్రమాదకరంగా ఉంటుంది. మరి ఎందుకు చంపేశాడు, ఎందుకని ఇంత పని చేయాల్సి వచ్చింది అనేటువంటి విషయం గురించి మాట్లాడుకుంటే, భారీ వర్షాల కారణంగా, భారీ వరదల కారణంగా మొసళ్ళు తన పొలాల నుంచి తప్పించుకుని బయటికి వెళ్ళి మనుషులకు ప్రాణహాని కలిగిస్తాయనే భయంతో అతను ఈ నిర్ణయం తీసుకున్నానని తెలిపాడు. మరి ఒకసారి వివరాల్లోకి వెళ్తే, ఉత్తర థాయిలాండ్లో ఉన్నటువంటి లాంఫున్కి చెందినటువంటి నత్తపాక్ ఖమ్కాడ్ అనేటువంటి రైతు ఈ నిర్ణయం తీసుకున్నాడు. అతడు ఒక మొసళ్ల ఫామ్ నిర్వహిస్తూ ఉన్నాడు. ఫామ్ ఉన్న ప్రాంతంలో రోజుల తరబడి ఎడతెరిపి లేకుండా వర్షం పడ్డం, ఎన్క్లోజర్లన్నీ కూడా తీవ్రంగా దెబ్బతినడంతో, అంటే మొసళ్ళు సేఫ్గా ఉండడానికి, బయట వాళ్ళకి ప్రమాదం కలిగించకుండా ఉండడానికి ఎన్క్లోజర్లు నిర్మిస్తూ ఉంటారు కదా, అవి పూర్తిగా ఈ వరదల వల్ల, వర్షం వల్ల దెబ్బతిన్నాయి. సో ఈ దెబ్బతినడంతో అతడు ఈ నిర్ణయం తీసుకున్నాడు. థాయిలాండ్తో పాటు కొన్ని దేశాల్లో కనిపించే సయామీ జాతి మొసళ్లను ఖమ్కాడ్ చంపేశాడు. ఎస్, దాదాపు మూడు మీటర్ల పొడవున్న నూట ఇరవై ఐదు మొసళ్లను ఖుమ్కాడ్ చంపేశాడు. వరదలు ఇంకా ఎక్కువైతే ఈ మొసళ్లన్నీ గ్రామీణ ప్రాంతాల్లో సంచరిస్తాయని, స్థానికులు జంతువులపై కూడా దాడి చేసే అవకాశం ఉందని అతడు చెప్పుకొచ్చాడు. లాంఫున్ ప్రావిన్స్ను వర్షాలు బాగా ముంచెత్తుతున్నాయి. అయితే అన్ని మొసళ్లను చంపడానికి నేను నా జీవితంలో చాలా అత్యంత కష్టమైన నిర్ణయం ఒకటి తీసుకోవాల్సి వచ్చింది. నేను వాటిని ఎంతో ప్రేమగా పెంచుకుంటున్నాను. అయినప్పటికీ మొసళ్ళు తప్పించుకుని బయటకు వెళితే ప్రజల ప్రాణాలకు జరిగే నష్టం మన అంచనాల కన్నా చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ మొసళ్లను చంపే విషయంపై నేను నా కుటుంబ సభ్యులను కలిసి డిస్కస్ చేసుకున్నాం. మొదట ఇది ప్రజల జీవితాలు, ప్రజల భద్రతకు సంబంధించింది, అందుకే ఇంత కఠిన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అని ఆ రైతు వివరించడం జరిగింది. అయితే మొసళ్లను చంపడానికి కారణాలను కుమ్కాడ్ ఫేస్బుక్ వేదికగా వెల్లడించాడు. వరదల కారణంగా కోతకు గురైన చెరువు గట్లను అతను చూపించాడు. ఈ పరిస్థితి కారణంగానే తాను అత్యవసర నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని చెప్పుకొచ్చాడు. ఎడతెరిపి లేకుండా భారీ వర్షం పడడంతో నీటి అడుగున గోడ ఒకటి కూలిపోయిందని వివరించాడు కూడా. చెరువు పనులను సరిచేయాలని తమ సిబ్బంది ఎంతో ప్రయత్నించినప్పటికీ కూడా ఎడతెరిపి లేని వర్షం చాలా ఆటంకం కలిగించిందని ఆయన స్పష్టం చేశాడు. అందుకే కాస్త కఠినమైన ప్రజా శ్రేయస్సు దృష్ట్యా ప్రజల గురించి ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని అతను ఆ పోస్ట్ పెట్టడం జరిగింది. దీంతో నెటిజన్లు తామంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా స్పందిస్తూ ఉన్నారు. మొత్తానికి ఈ వార్త వైరల్ అవుతోంది, నెట్టింట ట్రెండింగ్లో కూడా ఉంది వార్త. ఎందుకంటే మామూలుగానే ఒక మొసలను చూస్తే చాలా భయపడతాం, అలాంటిది వంద పైబడి దాదాపు నూట ఇరవై ఐదు మొసళ్లను చంపడం అంటే మామూలు విషయమా? సో దీంతో పర్యావరణ ప్రేమికులు కూడా ఎలుగెత్తి చాటుతున్నారు నెట్టింట. ఆల్రెడీ ఈ విషయం ట్రెండింగ్లో ఉంది, వైరల్ అవుతుంది.